మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ త్రీ సంబంధించినటువంటి సో మనకు వెబ్ నోట్ అయితే TGPSC విడుదల చేసింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, ఎంతమంది రాశారు, అదేవిధంగా ఎంతమంది ఇన్వాలిడ్ అయినాయి, అదేవిధంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ఎంతమంది ఇంక్లూడ్ చేశారు అనేది మొత్తం ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చారండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వేకెన్సీస్ మొత్తము పదమూడు వందల ఎనభై ఎనిమిది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే total applied five lakhs thirty six members. ఇక్కడ చూసుకున్నట్లయితే sir candidate attended for all three papers two lakhs thirty seven రెండు లక్షల అరవై ఏడు తొమ్మిది వందల ఇరవై ఒకటి. అదేవిధంగా ఇన్వాలిడ్ అయింది మాత్రం పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు. ఇక్కడ చూసుకోండి sir, general ranking list included కనుక చూసుకున్నట్లయితే రెండు వేల నాలుగు రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు అనమాట. సో మనకి ఏదైతే ఈ జనరల్ ర్యాంకింగ్ తర్వాత చూసిన తర్వాత two fifty two sixty plus and two seventy మధ్య ఎవరికైతే వస్తున్నాయో ఖచ్చితంగా వాళ్ళకు జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. సో ఎందుకంటే మనకు వచ్చినటువంటి ఈ యొక్క సమాచారం ఏంటిదంటే సో దాదాపుగా టూ సిక్స్టీ నుంచి టూ సెవెంటీకి వచ్చే వస్తే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఉన్నది. ఇంకోటి ఏంటిది సార్ అంటే మనకు ఇక్కడ చూడొచ్చు సార్, టూ సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళకు సో దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల ర్యాంకు మధ్యలోనే ఉన్నారు కాబట్టి సో మనకు పోస్టులు కనుక చూసుకున్నట్లయితే పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి వే కేటగిరీస్ ఉన్నాయి కాబట్టి సో దాదాపుగా మూడు వేలు లేకపోతే నాలుగు వేలు దాకా ఈ యొక్క ర్యాంక్స్ దాకా కూడా వచ్చే అవకాశం దాదాపుగా కనబడుతుంది సార్. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఏదైతే TGPSC కండక్ట్ చేసినటువంటి గ్రూప్ త్రీ ఉన్నదో దీనికి సంబంధించినటువంటి అభ్యర్థులకు మార్క్స్ మార్క్స్ అనేది గుర్తుపెట్టుకోండి, టూ సిక్స్టీ నుంచి టూ ఎయి టూ ఎయిటీ మధ్య ఉండే వాళ్ళకు కన్ఫామ్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటిదంటే కొన్ని మనకు చూసుకున్నట్లయితే స్పెసిఫిక్గా స్పెషల్ పోస్టులు ఉన్నాయండి. ఈ యొక్క స్పెషల్ పోస్టుల్లో కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా మనకు కొన్ని కొన్ని పోస్టులు ఉన్నాయి. దాంట్లో వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ నుంచి టూ ఫిఫ్టీ మధ్య వస్తే ఎక్కువగా హోప్స్ పెట్టుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్ మనకి ఇక్కడ. సో టూ ఫిఫ్టీ నుంచి టూ సిక్స్టీ మధ్య ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో ఎక్కువగా హోప్స్ పెట్టుకునే అవకాశం స్పెషల్ పోస్టులో కనబడుతుంది. మిగతా క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో టూ సిక్స్టీ నుంచి టూ ఎయిటీ వస్తే సో సరిపోతుందండి. So general ranking list so మనకు ఇంతే ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది కాబట్టి సో ఎవరైతే అభ్యర్థులు టూ సిక్స్టీ ప్లస్ వచ్చారో సో ఖచ్చితంగా వాళ్ళు నా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఒరిజినల్స్ అనేది చూసుకోండి సార్. ఖచ్చితంగా వాళ్ళకు జాబ్ వచ్చే అవకాశాలు అనేది దాదాపు ఎక్కువగా కనబడే అవకాశం ఇక్కడ కనబడుతుందండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. So ఇది మనకు ఓవరాల్గా గ్రూప్ త్రీ సంబంధించినటువంటి పూర్తి information. So thank you friends, thank you one and all.